స్థానిక అరండల్పేటలో ఆదివారం కోతులు దాడి చేయడంతో బండారు మాధవి, విజయ్ కుమార్లు గాయపడ్డారు. మాధవి కుడి చేతి మణికట్టుకు పెద్ద గాయమైంది. ఇటీవల కోతుల దాడి నుండి తప్పించుకునే ప్రయత్నంలో మహిళ కింద పడి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. narasaraopet పట్టణంలోని వరవకట్ట, ప్రకాష్ నగర్, అరండల్పేట తదితర ప్రాంతాలలో కోతుల బెడద అధికంగా ఉందని ప్రజలు తెలియజేస్తున్నారు. గుంపులు గుంపులుగా తిరుగుతూ ప్రజలపై దాడి చేస్తున్నాయి. ఇళ్లలోకి ప్రవేశించి భయభ్రాంతులకు గురి చేస్తున్న కారణంగా మున్సిపల్ అధికార సిబ్బంది చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
విజయ్ కుమార్, పంతొమ్మిదవ వార్డులో ఉంటున్నాం మేము. నిన్న ఉదయం పది గంటల టైంలో మామిడి ఆకు వద్దామని ఎదురు డాబా దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఐదారు కోతులు బాగా ఎగబడ్డాయి. వాటిని తప్పించుకొని కిందకి దిగే టైంలో బాగా జారి కింద పడటం, అవి వచ్చి జుట్టు పట్టుకొని లాగటం, ఇదిగోండి మూడు కుట్లు పడ్డాయి. నిన్న గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి అంతా ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చాను. మళ్ళీ మూడు రోజులు రమ్మన్నారు. ఈ కోతులు పడితే బాగా ఎక్కువైంది. చిన్నపిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మామూలు కాదు.
ఉదయాన్నే కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
పొద్దున్నే అసలు వీళ్ళు ముగ్గేయడానికి బయటకు వెళ్ళాలన్నా భయం వేస్తుంది.
వాకిట్లో వచ్చి కూర్చుంటున్నాయి.
అందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు.
పిల్లలకి ఇడ్లీ పెట్టుకుంటుంది. ఇడ్లీ పెట్టుకుంటుంటే ఆవంతున కోతులు వచ్చినాయి. కోతులు వచ్చి పిల్లలు ఎగిసి వాటిని దోలపోయాలకని ఆవంతున ఎగబడి ఏ నైట్ ఎంత ఇదంతా చింపేసినాయి. ఇటు పంగ జరగకపోతే తొడలు ఎన్ని కూడా కొరికేసేయి, పీకేసేయి. ఇంకా వంతు చేయి పట్టుకొని వదల అస్సలు వదలలే. కోతులన్నీ ఎగబడ్డాయి, వదలలే. ఇంకా వంతుని ఇంట్లో పోయి తలుపు వేసుకుందామంటే తలుపులో కూడా దూరం వచ్చింది మధ్య గదిలోకి. ఇంకా వంతున వదలకుండా పట్టి పీకింది. పసిపిల్లలు అల్లాడిపోతున్నారు కేవ కేవ కేకలేసి. ఇంకా అలీ కాలేదు మాకు ఆ కోతులయ్యా. పిల్లగాడు వచ్చిండు, నా మనవడు ఇంకొక అతను వచ్చి కర్రలు తీసుకున్నా కూడా ఎగబడ్డాయి కోతులు.